Hello everyone, this is Dr. Sushma Sarilla, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic bulky uterus. Bulky uterus అనేది ఒక డిసీజ్ కాదు, కానీ చాలా మంది ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్లో ఒక వన్ ఆఫ్ the part అనమాట. అంటే యూఎస్జి ఫైండింగ్లో కామన్గా వచ్చేది ఈ bulky uterus ఫైండింగ్. దాంతోపాటు దీనివల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ అంటే ప్రొలాంగ్డ్ బ్లీడింగ్ కానీ, అంటే ఎక్కువ రోజులు మెన్సెస్ ఉండడం కానీ, పెయిన్ ఉండడం కానీ, ఇంకా దీని మీద చాలా మందికి అపోహలు ఉన్నాయి. చాలా మంది ఇది ఉండడం అంటే ఈ ఫైండింగ్ ఉండడం వల్ల సర్జరీకి వెళ్ళిపోతారు డైరెక్ట్ గా, లేదు అని అంటే అసలు పట్టించుకోరు. సో అసలు ఎప్పుడు పట్టించుకోవాలి, ఏ టైంలో సర్జరీ, ఏ టైంలో treatment, అసలు ఏంటిది అనేది ఒకసారి తెలుసుకుందాం. What is bulky uterus? Bulky uterus అంటే ఎన్లార్జ్డ్ అంటే లావ్ అయిన uterus అని అర్థం. ఇది ఫిజియలాజికల్ గా అంటే నార్మల్ గా హ్యూమన్ బాడీలో ప్రెగ్నెన్సీ టైంలో కూడా uterus అనేది లావ్ అవుతుంది. లావ్ అవ్వడం అంటే సైజ్ అనేది పెరుగుతుంది అనమాట. బట్ bulky uterus లో ఏంటి అని అంటే థిక్నెస్ పెరుగుతుంది. చాలా ఫీమేల్ ప్రాబ్లమ్స్ లైక్ ఫైబ్రాయిడ్స్ ఇట్లాంటి చాలా కండిషన్స్ లో థిక్నెస్ అనేది యూట్రల్ లైనింగ్ థిక్నెస్ అనేది పెరుగుతుంది అనమాట. దాన్నే bulky uterus అని అంటారు. What are signs and symptoms of bulky uterus? Primary sign ఏంటి అని అంటే irregular abnormalities in menstrual cycle. Irregular abnormalities అంటే కొంతమందికి ప్రొలాంగ్డ్ బ్లీడింగ్ ఉంటుంది, కొంతమందికి పీరియడ్కి పీరియడ్కి మధ్యలో స్పాటింగ్ అవ్వచ్చు, కొంతమందికి చాలా తక్కువ పీరియడ్ అయ్యి తర్వాత చాలా ప్రొలాంగ్డ్ పీరియడ్, తర్వాత ఇర్రెగ్యులర్ గా సైకిల్స్ ఉండడం, ఒక మంత్ 28 డేస్కే రావడం, ఇంకొక మంత్ 35 to 45 days వరకు రాకపోవడం, కొన్నిసార్లు 10-10 డేస్కే వచ్చేసేయడం, ఇట్లాంటి ఇర్రెగ్యులారిటీస్ అన్ని bulky uterus లో కామన్ సిమ్టమ్స్. దాంతో పాటు మెయిన్ సిమ్టమ్ ఏంటి అని అంటే చాలా మందికి fibroids తో అసోసియేట్ అయిన వాళ్ళకి కింద లోవర్ అబ్డోమెన్ లో కిందకి లాగేస్తున్న ఫీలింగ్, ఏదో బరువు ఉంది అన్న ఫీలింగ్ చాలా ఎక్కువగా కామన్ సిమ్టమ్ లా కనిపిస్తుంది. దాంతో పాటు heavy bleeding, swelling, back aches. Bulky uterus లో ఏదైతే లోవర్ అబ్డామిన్ లో పెయిన్ ఉందో అది వెనక్కి కూడా పొడుస్తూ ఉంటుంది. దానివల్ల కంటిన్యూస్ గా లో బ్యాక్ పెయిన్ అనేది కూడా ఒక common symptom of bulky uterus. Bleeding in post menopausal period అంటే వన్స్ మెనోపాజ్ అటైన్ అయిపోయిన తర్వాత, పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత కూడా ఒక్కొక్కసారి బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. దానికి కారణం bulky uterus కానీ ఎండోమెట్రియల్ క్యాన్సర్ కానీ అయి ఉండొచ్చు. ఇర్రెగ్యులర్ వెజైనల్ డిశ్చార్జ్, పీరియడ్ కి పీరియడ్ కి మధ్యలో కూడా వెజైనల్ డిశ్చార్జ్ రావడం, వైట్ డిశ్చార్జ్ ఓ లుకోరియా కూడా సివియర్ గా ఉండడం, దాంతో పాటు blood leucorrhoea mixed with blood కూడా ఉండడం అనేది common feature of bulky uterus. Pain during sexual intercourse, sexual intercourse లో పెయిన్, దాంతో పాటు ఒకవేళ bulky uterus ఇంకా లావ్ అయ్యి ఎన్లార్జ్ అయ్యి థిక్ అయిపోయి యూరినరీ బ్లాడర్ మీద పడినప్పుడు pain during passing of urine కూడా కామన్ ఫీచర్ ఉంటుంది. దాంతోపాటు ఫ్రీక్వెంట్ యూరినేషన్, ఎక్కువ ప్రెషర్ పడడం వల్ల ఊరూరికనే యూరిన్ వచ్చిన ఫీలింగ్ అనేది ఉంటుంది అనమాట. Excess bleeding between periods causing anaemia, prolonged bleeding వల్ల ఎనేమియా రావడం, వీక్నెస్ ఉండడం, ఫెటీగ్ ఉండడం అనేవి common features. Bearing down sensation and doctor ఒకవేళ ఎగ్జామిన్ చేస్తున్నప్పుడు పాల్పేషన్ అంటే ప్రెస్ చేసి చూడడం, అబ్డోమిన్ ని ఇలా ప్రెస్ చేసి చూస్తున్నప్పుడు ఒక మాస్ అనేది తగులుతూ ఉంటుంది అనమాట. So that is palpation of mass. Paleness of skin, prolonged bleeding ఉండడం వల్ల ఎనేమియా తోటి మొహం చూడంగానే లస్టర్ అంటే గ్లో లేకుండా చాలా డల్ గా, వ్యాక్సీగా ఒక పేల్ లుక్ అనేది ఉంటుంది. కళ్ళు గాని నాలిక గాని కూడా చాలా చాలా పేల్ గా కనిపిస్తాయి. దాంతో పాటు frequent urination and general weakness, ఇవి మనం ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. Coming to the investigation part of bulky uterus. Bulky uterus ఉంటే చేయించాల్సిన ఇన్వెస్టిగేషన్స్ ఏంటి? అన్ని bulky uterus లోనూ అన్ని రకాల ఇన్వెస్టిగేషన్స్ చేయించాల్సిన అవసరం లేదు. మీ సిమ్టమటాలజీ బట్టి ఇన్వెస్టిగేషన్స్ అనేవి ఉంటాయి. ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ ఖచ్చితంగా అందరూ చేయించుకోవాల్సింది ఏంటి అని అంటే క్లినికల్ ఇవాల్యుయేషన్. ఒకవేళ కనుక మీ పీరియడ్స్ ప్రొలాంగ్డ్ గా, ఇర్రెగ్యులర్ గా, స్పాటింగ్ అవుతూ, వెజైనల్ బ్లీడింగ్ అవుతూ, లేదు అని అంటే కింద పొట్ట దగ్గర లాగేసినట్టు అనిపిస్తూ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే కంపల్సరీ క్లినికల్ ఇవాల్యుయేషన్ డాక్టర్ దగ్గర చేయించుకోవాలి. వాళ్ళు క్లినికల్ ఇవాల్యుయేషన్ చేసి మీకు ఏమేమి టెస్ట్ కావాలనేది చెప్తారు. ఇప్పుడు మీరు ఒకవేళ వీడియో చూస్తుంటే మీరు కనుక bulky uterus సఫర్ అవుతుంటే ఏమేమి ఇన్వెస్టిగేషన్స్ చేయించుకోవాలనేది ఒకసారి చూద్దాం. ఎంఆర్ఐ ప్రైమరీ ఇన్వెస్టిగేషన్. ఎంఆర్ఐ కన్నా ముందు యూఎస్జి అబ్డోమెన్. పొత్తిగడుపు దగ్గర కనుక లాగినట్టు అనిపించి పీరియడ్స్ ఇర్రెగ్యులర్ గా ఉంటే ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ అనేది ultrasonography of abdomen and pelvis ఖచ్చితంగా చేయించుకోవాలి. దీంట్లో ఫైండింగ్స్ బట్టి నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్స్ కావాల్సి ఉంటే చేయించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ యూఎస్జిలో సరిగ్గా క్లారిటీగా లేకుండా ఉంటే అప్పుడు ఎంఆర్ఐకి సజెస్ట్ చేస్తూ ఉంటారు. ఎంఆర్ఐలో ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉంటే హిస్ట్రోస్కోపీని సజెస్ట్ చేస్తారు. సో ప్రైమరీ అయితే కంపల్సరీ యూఎస్జి అదే అల్ట్రాసోనోగ్రఫీ చేయించుకోవాలి. దాంట్లో సరిగ్గా క్లారిటీగా లేకపోతే ఎంఆర్ఐ సజెస్ట్ చేస్తారు. ఎంఆర్ఐలో ఏదైనా అబ్నార్మాలిటీ ఉంది అని డిటెక్ట్ అయితే మాత్రం హిస్ట్రోస్కోపీ సజెస్ట్ చేస్తారు. దాంతో పాటు కంపల్సరీ చేయించుకోవాల్సింది బ్లడ్ టెస్ట్. ఒకవేళ కనుక మీ బ్లీడింగ్ ప్రొలాంగ్డ్ గా అంటే దీర్ఘకాలంగా ఎక్కువ రోజులుగా బ్లీడింగ్ అవుతుంది, క్లాట్స్ పడుతున్నాయి, ప్రతి సైకిల్ సైజ్ అంటే 28 days are 35 డేస్కి రావాల్సిన సైకిల్ 10-10 రోజులకి 15 రోజులకి వచ్చేస్తూ చాలా రోజులు కనుక బ్లీడింగ్ అవుతుంటే కంపల్సరీ సిబిసి చేయించాల్సి ఉంటుంది. సిబిసి అంటే కంప్లీట్ బ్లడ్ కౌంట్. దాంట్లో మీ హెమోగ్లోబిన్ పర్సంటేజ్ ఎంత, ఐరన్ డిఫిషియన్సీ ఎనేమియా ఏమైనా ఉందా అనేది క్లారిటీ వస్తుంది. దాంతోపాటు ఒకవేళ ఇర్రెగ్యులర్ గా ఉంది సైకిల్ అంటే ఒకసారి 10 డేస్, ఒకసారి 5 డేస్, ఒకసారి 15 డేస్, ఒకసారి 35 డేస్ అట్లా ఇర్రెగ్యులర్ గా ఉంది, బ్లీడింగ్ తక్కువగా ఉంది బట్ ఇర్రెగ్యులర్ గా ఉంది అని అనుకుంటే మాత్రం థైరాయిడ్ ప్రొఫైల్ అనేది చేయించాల్సి ఉంటుంది. థైరాయిడ్ ప్రొఫైల్లో ఒకవేళ హైపోథైరాయిడిజం అంటే ఒకవేళ TSH more than 5 ఉంటే ఇట్లాంటి ఇర్రెగ్యులారిటీస్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది without bulky uterus. So thyroid abnormalities as a whole entity కూడా ఈ ఇర్రెగ్యులారిటీస్ ని కాజ్ చేయొచ్చు. సో రూల్ అవుట్ చేసుకోవడానికి ఖచ్చితంగా థైరాయిడ్ ప్రొఫైల్ చేయించాల్సి ఉంటుంది.
దాంతోపాటు హార్మోనల్ ప్రొఫైల్. హార్మోనల్ ప్రొఫైల్ ఎప్పుడు చేయిస్తాము అని అంటే మొహం మీద యాక్నే స్టార్ట్ అయ్యి, చిన్న ఏరియా దగ్గర యాక్నే ఉంటూ, హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటూ, బ్లీడింగ్ ఇర్రెగ్యులర్గా ఒక్కసారి స్కాంటీ అంటే తక్కువ అవడం, ఒకసారి ఎక్కువ అవడం, పెయిన్ ఎక్కువ ఉంటూ, క్లాత్ చిన్న చిన్న క్లాత్స్ ఏమైనా పడ్డం, లేదు అని అంటే పీరియడ్లో ఉన్నప్పుడు కూడా సివియర్ పెయిన్ డిస్మనోరియాతో ఉంటే మాత్రం ఖచ్చితంగా హార్మోనల్ ప్రొఫైల్ చేయించుకోవాలి. ఒకవేళ మీరు ఫర్టిలిటీ అంటే ప్రెగ్నెంట్ అవ్వాలి అని అనుకుంటున్నారు, కన్సీవ్ అవ్వాలని అనుకుంటున్నారు అని అంటే హార్మోన్ ప్రొఫైల్లో ప్రొలాక్టిన్ లెవెల్స్ కంపల్సరీ చెక్ చేయించుకోవాలి. Estrogen and progesterone levels compulsory check చేయించుకోవాలి. మీకు పీసీఓఎస్ ఉంది అని అనిపించినా కూడా FSH and LH ovarian function ని అసెస్ చేసే ఈ హార్మోన్స్ కూడా కంపల్సరీ హార్మోనల్ ప్రొఫైల్లో మీరు ఇంక్లూడ్ చేసుకోవాల్సి ఉంటుంది. Next endometrial evaluation. Endometrial evaluation లో బయాప్సీ మెయిన్ గా ఎప్పుడు ఎండోమెట్రియల్ ఇవాల్యుయేషన్ చేస్తాము అండ్ ఎప్పుడు ఈ బయాప్సీ చేయించాల్సిన అవసరం ఉంటుంది అని అంటే పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్ అంటే వన్స్ మెనోపాజ్ అటైన్ అయిపోయిన తర్వాత పీరియడ్స్ ఆగిపోయాక మధ్యలో బ్లీడింగ్ స్టార్ట్ అయింది, మెనోపాజ్ అటైన్ అయ్యాక కూడా బ్లీడింగ్ స్టార్ట్ అయింది అని అంటే మాత్రం కంపల్సరీ ఎండోమెట్రియల్ బయాప్సీ చేయించాల్సి ఉంటుంది. ఒకవేళ ఎండోమెట్రియల్ క్యాన్సర్ ఉన్నా కూడా, లేదు అని అంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఈ బయాప్సీలో ఖచ్చితంగా తెలుస్తుంది. హిస్ట్రోస్కోపీ గురించి ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం. ఎంఆర్ఐలో అబ్నార్మాలిటీ ఉంటే హిస్ట్రోస్కోపీ చేయించాల్సి ఉంటుంది. అడిషనల్ టెస్ట్ లో మనకి ప్యాప్ అండ్ హెచ్ఎస్జి ఉంది. అంటే ఒకవేళ మీకు touch on bleed, for example bimanual examination ఒక డాక్టర్ చేసేటప్పుడు జస్ట్ సర్విక్స్ ని టచ్ చేసిన ఫింగర్ తో కానీ లేదు అని అంటే ఏదైనా ఇన్స్ట్రుమెంట్ బై మిస్టేక్ టచ్ అయినా కూడా సివియర్ బ్లీడింగ్ ఉంటుంది. టచ్ ఆన్ బ్లీడ్ అనేది characteristic feature of cervical cancer. ఇట్లాంటి కండిషన్ ఏమైనా ఉంది అని అంటే మాత్రం కంపల్సరీ ప్యాప్ స్మియర్ చేయించుకోవాల్సి ఉంటుంది. హెచ్ఎస్జి అంటే హిస్ట్రోసాల్పింగోగ్రఫీ. ఒకవేళ ఫెలోపియన్ ట్యూబ్స్ లో ఏమైనా ప్రాబ్లం ఉందా విత్ uterus అనేది మనకి టెస్ట్ ద్వారా తెలుస్తుంది అనమాట. ఇవి investigations. Now coming to the structure and functional part. అంటే ఒక uterus లో నార్మల్ గా ఎలాంటి లైనింగ్స్ ఉంటాయి, దాని పని ఏంటి, ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అనేది మనం తెలుసుకుంటే పెథాలజీ అంటే బాడీ చేంజెస్, ఏమేం ప్రాబ్లమ్స్ ఎలా ఎరైజ్ అవుతున్నాయని క్లియర్ గా అర్థం చేసుకోవచ్చు. ఈ పిక్చర్ లో కనుక మీకు కనిపిస్తున్నట్టయితే దీన్ని uterus అని అంటారు. సో ఈ uterus లో లోపల లైనింగ్ ఏదైతే కనిపిస్తుందో దాన్ని ఎండోమెట్రియం అని అంటారు అనమాట. సో ఈ ఎండోమెట్రియంలో రెండు లేయర్స్ ఉంటాయి. ఒకటి base layer or basale and functional layer. అంటే బేస్ లేయర్ ఎప్పుడూ ఈ uterus కతుక్కునే ఉంటుంది. ఈ ఫంక్షనల్ లేయర్ ఏదైతే ఉందో మన బాడీలో జరిగే చేంజెస్ అంటే ఈస్ట్రోజన్ ఎక్కువ అవ్వడం, ప్రొజెస్ట్రాన్ ఎక్కువ అవడం వల్ల ఈ థిక్నెస్, ఎండోమెట్రియల్ థిక్నెస్ అనేది పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది అని అంటే ప్రతిసారి బాడీ ఒక బేబీకి యాంటిసిపేషన్ గా, అంటే ఒక బేబీ ఉంటుందేమో, ఒక బేబీని హోల్డ్ చేయాలి అని ఉద్దేశంతో ఎండోమెట్రియల్ థిక్నెస్ అనేది ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ ఇన్ఫ్లుయెన్స్ తో పెరుగుతూ వస్తుంది అనమాట. ఒకవేళ ఫర్టిలైజేషన్ అవ్వలేదు అంటే కన్సీవ్ అవ్వలేదు అని అంటే ఏదైతే థిక్ ఎండోమెట్రియం ఉందో అది కిందకి షట్ డౌన్ అయిపోతుంది. ఆ బేస్ లేయర్ అలాగే అతుక్కొని ఉంటుంది. ఈ ఫంక్షనల్ లేయర్ ఏదైతే ఉందో అది కిందకి రాలిపోతూ ఉంటుంది. దాన్నే మెన్స్ట్రుయేషన్ are menses అని అంటాం. సో ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అని అంటే ఈ థిక్నెస్ లో ప్రాబ్లం వస్తుంది. థిక్నెస్ ఎక్కువ అయితే దాన్ని bulky uterus అని అంటారు. Causes and risk factors of bulky uterus. దేని వల్ల bulky uterus వచ్చే ఛాన్స్ ఉంటుంది? Primary one is uterine fibroids. Uterine fibroids అంటే uterus లోపల కణాలు అనమాట, అంటే బినైన్ ట్యూమర్స్ లాంటివి, గ్రోత్స్ లాంటివి. ఈ గ్రోత్స్ వల్ల కూడా bulky uterus వచ్చే ఛాన్స్ ఉంటుంది. Next adenomyosis. Adenomyosis అంటే uterus లోపల లైనింగ్, ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో uterus లోపల లైనింగ్ ని ఎండోమెట్రియల్ లేయర్ అని అంటాము. ఈ ఎండోమెట్రియల్ లేయర్ కనుక మధ్యలో లేయర్ అంటే uterus మజిల్ లోపలికి వెళ్ళిపోతే దాన్ని ఎడినోమయోసిస్ అని అంటాం. ఈ కండిషన్ లో కూడా bulky uterus వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. Next ovarian cyst and PCOS. Ovarian cyst loan PCOS లోను వచ్చే హార్మోనల్ డిస్రప్షన్స్ వల్ల bulky uterus వచ్చే ఛాన్స్ ఉంటుంది. Endometrial cancer, post menopausal bleeding ఉంటే మాత్రం ఎండోమెట్రియల్ క్యాన్సర్ ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. పెరిమెనోపాజ్. పెరిమెనోపాజ్ అంటే మెనోపాజ్ ఇంకా అటైన్ అవ్వలేదు. It is an area where menopause has not been attained, but hormonal fluctuations ఎక్కువ ఉండడం వల్ల హాట్ ఫ్లషెస్ రావడం, హార్మోన్స్ అటు ఇటు అవ్వడం అనే దాన్ని పెరిమెనోపాజల్ స్టేజ్ అని అంటారు. ఈ స్టేజ్ లో కూడా చాలా మందికి bulky uterus వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంప్రాపర్ లైఫ్ స్టైల్, ఒకవేళ హెవీ స్ట్రెస్ఫుల్ లైఫ్ ఉన్నా, సరిగ్గా స్లీప్ ప్యాటర్న్ లేకపోయినా, అన్హెల్దీ ఫుడ్ తింటున్నా కూడా హార్మోన్స్ డిస్రప్షన్ వల్ల bulky uterus వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. Coming to the body changes, అంటే బాడీలో ఏమేం చేంజెస్ అవుతాయి ఈ bulky uterus రావడానికి ఆర్ ప్రొడ్యూస్ అవ్వడానికి అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ మీకు కనిపిస్తున్నది ఒక normal female reproductive organ, that is uterus with fallopian tubes and two ovaries. Already discuss చేసుకున్న కాజెస్ లో first one is fibroid. Fibroids లో సబ్ సీరోజల్ ఫైబ్రాయిడ్స్ అంటే uterus లైనింగ్ కి అటు సైడ్ నుంచి గ్రో అయ్యేవి, ఈ లోపల నుంచి బయటికి. సబ్ మ్యూకోసల్ ఫైబ్రాయిడ్స్ అంటే లోపలికి గ్రో అయ్యేవి. ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్స్ అంటే మజిల్ లేయర్ లో గ్రో అయ్యేవి. ఇట్లాంటి ఫైబ్రాయిడ్స్ ఉన్నప్పుడు ఏమవుతుంది అని అంటే ఈ ఫైబ్రాయిడ్స్ కి ఒక స్పెషల్ ఎఫినిటీ ఉంటుంది. అంటే వీటంతటి వీటే బ్లడ్ ఏదైతే సప్లై ఉంటుందో ఇంక్రీజ్ చేసే కెపాసిటీ fibroids కు ఉంటుంది. వన్స్ బ్లడ్ అనేది ఎక్కువ సప్లై అవుతుంది అని అంటే ఏదైనా ఆర్గన్ ఎక్కువగా ఫ్లరిష్ అవుతుంది, అంటే ఎక్కువగా గ్రో అవుతుంది. సో ఇట్లా ఎక్కువ బ్లడ్ సప్లై ఉండడం వల్ల ఈ ఎండోమెట్రియల్ థిక్నెస్ అనేది బాగా పెరుగుతుంది. సో ఇది ఒక reason for bulky uterus. Second ఏంటి అంటే ఎడినోమయోసిస్, అంటే ఈ లేయర్ లోపల లేయర్ లోపలికి వెళ్ళిపోవడం. ఇది కూడా హార్మోనల్ డిస్రప్షన్ వల్ల జరుగుతుంది. ఎక్కువ ఈస్ట్రోజన్ ఉండడం వల్ల ఈ ఈస్ట్రోజన్ ఏం చేస్తుందంటే ఈ ఎండోమెట్రియల్ లేయర్ ని థిక్ గా అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. ఈస్ట్రోజన్ ఏం చేస్తుందంటే ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియా అంటే ఎండోమెట్రియం ని బాగా లావ్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. ఈ ప్రొజెస్టరాన్ ఈ లేయర్ ని మెయింటైన్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. సో fibroids లో కానీ, ఎడినోమయోసిస్ లో కానీ, ఓవేరియన్ సిస్ట్ లో కానీ, PCOS లో కానీ కామన్ ఫీచర్ ఏంటి అని అంటే ఇంక్రీజ్డ్ ఈస్ట్రోజన్.
ఈ ఇంక్రీజ్డ్ ఈస్ట్రోజన్ వల్ల థిక్నెస్ పెరగడం అండ్ ప్రొజెస్టరాన్ వల్ల అది మెయింటైన్ అవ్వడం జరుగుతుంది. సో ఇంక్రీజ్ థిక్నెస్ అంటే ఎంత లేయర్ థిక్నెస్ అనేది పెరిగితే మనం bulky uterus అని అంటాం. ఒకవేళ 16 mm కన్నా ఎక్కువ ఉంటే థిక్నెస్ పీరియడ్ వచ్చే ముందు, that is luteal phase. Luteal phase అని అంటే ఏంటంటే ఓవ్యులేషన్ తర్వాత పీరియడ్ కన్నా ముందు, అంటే పీరియడ్ వచ్చిన అక్కడి నుంచి 14 డేస్ వరకు ఫాలిక్యులర్ ఫేస్ అని అంటాం. ఫాలిక్యులర్ ఫేస్ తర్వాత నెక్స్ట్ 14 డేస్ ని లూటియల్ ఫేస్ అని అంటాం. లూటియల్ ఫేస్ లో కనుక more than 16 mm of thickness ఉంది అని అంటే అది bulky uterus. నెక్స్ట్ ఒకవేళ మెనోపాజల్ ఉమెన్ లో మోర్ దెన్ 5 mm ఉంది అని అంటే వాళ్ళకి చేంజెస్ ఏవి జరగవు బాడీలో. ఎందుకనంటే ఈస్ట్రోజన్ ప్రిడామినెన్స్ తగ్గిపోతుంది, మెనోపాజ్ అటైన్ అయిపోతారు. సో ఓవ్యులేషన్ అంటే ఎగ్ అనేది రిలీజ్ అవ్వడం జరగదు. సో ఇలాంటి వాళ్ళలో 5 mm కన్నా ఎక్కువ యూట్రైన్ లేయర్ ఉంది, థిక్నెస్ ఉంది అని అంటే దాన్ని మనం bulky uterus కింద కన్సిడర్ చేస్తాం. So more than 16 mm or more than 5 mm in menopausal women ని bulky uterus అని కన్సిడర్ చేస్తాం. సో ఈ అన్నిటి వల్ల ఈస్ట్రోజన్ ప్రిడామినెన్స్ వల్ల వచ్చే ప్రాబ్లం. ఇంప్రాపర్ లైఫ్ స్టైల్లో కూడా హార్మోన్ అటు ఇటు అవ్వడం వల్ల ఈస్ట్రోజన్ ప్రిడామినెన్స్ వచ్చి అక్కడి నుంచి పీసీఓఎస్ ద్వారా bulky uterus కానీ, ఫైబ్రాయిడ్స్ ద్వారా bulky uterus కానీ, ఎడ్నోమయోసిస్ ద్వారా bulky uterus కానీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. Now coming to conventional treatment. Conventional treatment అంటే ఏంటి? ఒకవేళ మీరు కనుక bulky uterus సఫర్ అవుతున్నారు అని అంటే మీ దగ్గరలో ఉన్న గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇచ్చే type of treatment or western kind of treatment అనొచ్చు, ఆర్ అలోపతి అనొచ్చు. ఇలాంటి ట్రీట్మెంట్స్ లో ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయో చూద్దాం. First one, hormonal pills and NSAIDs. NSAIDs అంటే non steroidal anti inflammatory drugs. So main గా హార్మోనల్ పిల్స్ ఎందుకు ఇస్తారు అని అంటే ఏదైతే ఈస్ట్రోజన్ ప్రిడామినెన్స్ ఉందో దాన్ని progesterone or combined oral contraceptives తో మెయింటైన్ చేస్తారు హార్మోనల్ పిల్స్ ఇచ్చి. బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది మెయిన్ గా హార్మోనల్ బ్యాలెన్స్ ని బ్యాలెన్స్ అవుట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. వన్స్ ఈ పిల్స్ మానేసిన వెంటనే హార్మోనల్ డిస్రప్షన్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ bulky uterus వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. దాంతో పాటు NSAIDs అంటే non steroidal anti inflammatory drugs లో ప్రాబ్లం ఏంటి అంటే ఇది పెయిన్ ని ఫీల్ అయ్యేది తగ్గిస్తుంది. బట్ పెయిన్ ఎందుకు వస్తుంది, ఆ ట్రిగర్ ఆప్షన్ ఏంటి, ఎందువల్ల పెయిన్ మెయింటైన్ అవుతుంది అనేది ఏమీ దీనివల్ల అడ్రస్ అవ్వవు. సో NSAIDs లో ఇంకొక ప్రాబ్లం ఏంటి అని అంటే ఇది గట్ బ్యాక్టీరియా are gut లో ఉండే గుడ్ బ్యాక్టీరియాని హార్మ్ చేస్తుంది. ఆర్ ఆ మైక్రో బ్యాక్టీరియా ఏదైతే ఉంటాయో అవి తగ్గిపోయే ఛాన్స్, గుడ్ బ్యాక్టీరియా తగ్గిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. Next coming to intra uterine devices అంటే IUDs అని అంటారు. ఒకసారి IUDs అంటే ఏంటో చూద్దాం. uterus లోపల ఒక డివైస్ ని ఇన్సర్ట్ చేస్తారనమాట. ఇది ఒక కాంట్రసెప్టివ్ గా అంటే పిల్లలు పుట్టకుండా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. దీంట్లో నుంచి కొద్ది కొద్దిగా హార్మోన్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ హార్మోన్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని బ్యాలెన్స్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. బట్ దీంతో వచ్చే ప్రాబ్లం ఏంటి అని అంటే ఇది సరిగ్గా పెట్టకపోయినా, లేదు అని అంటే మిస్ప్లేస్ అయిన పర్ఫరేషన్, పర్ఫరేషన్ అంటే హోల్ పడిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఒక ప్రాబ్లం. సెకండ్ థింగ్, ఇది దీర్ఘకాలంగా యూజ్ చేయడానికి ఉండదు. వన్స్ ఒక లైఫ్ టైం ఇస్తారు, 2 years లేకపోతే 3 years.
అట్లాగా ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ రీఇన్సర్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ థ్రెడ్ ఏదైతే కనిపిస్తుందో మీకు బ్లాక్ కలర్ థ్రెడ్, ఇది కంపల్సరీ వెజైనల్ హోల్ నుంచి మీకు ఫీల్ అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ ఫీల్ అవ్వకపోయినా, లేదు అని అంటే ఎక్కడైనా అటు ఇటు మిస్ప్లేస్ అయినా కూడా పర్ఫరేట్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇది ఎవరైతే పెళ్లి కాలేదో, లేదు అని అంటే పిల్లల కోసం వెయిట్ చేస్తున్నారో ఇలాంటి వాళ్ళకి పెట్టేది కాదు ఈ డివైస్. సో దీనివల్ల ఫర్టిలిటీ అనేది తగ్గిపోతుంది ఆర్ ఫర్టిలిటీ అవ్వే ఛాన్స్ ఉండదు. సో ఇది ఒక కాంట్రసెప్టివ్ డివైస్ కాబట్టి. Next coming into the surgery part. చాలా మంది ఒకవేళ bulky uterus ఉంది, fibroids తో పాటు ఉంది అని అంటే ఆ ఫైబ్రాయిడ్ సైజ్ ని కూడా ఎస్టిమేట్ చేయకుండా డైరెక్ట్ గా మయోమెక్టమీ. మయోమెక్టమీ అంటే ఏంటి అని అంటే లాప్రోస్కోపీ ద్వారా fibroids ని తీసేయడం. సో ఇది తీసేయడం వల్ల ఏమవుతుంది అని అంటే ఓన్లీ మీరు అక్కడ ప్రెజెంటేషన్ ని తీసేస్తున్నారు, అంటే ఫైబ్రాయిడ్స్ వచ్చింది, fibroids ని తీసేస్తున్నారు, బట్ ఆ టెండెన్సీకి ఏ రకమైన మందులు ఇవ్వట్లేదు. దాంతో పాటు hysterectomy. Hysterectomy అంటే ఒకవేళ మీరు కన్సీవ్ అవ్వాలని అనుకుంటున్నారు అని అంటే హిస్టరెక్టమీ చేంజ్ చేసుకుంటే uterus మొత్తం తీసేస్తారు. సో దీనివల్ల కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఉండదు. అండ్ ఒకవేళ మీరు కన్సీవ్ అయిపోయినా కూడా ఎర్లీ ఏజ్ లో మీరు uterus తీయించేసుకుంటే ఈస్ట్రోజన్ లెవెల్స్ అనేవి పడిపోవడం వల్ల అది బోన్ హెల్త్ కి చాలా ఇంపార్టెంట్. సో బోన్స్ పల్చబడిపోవడం, తొందరగా ఇరిగిపోవడం, చిన్నగా జారినా కూడా హెయిర్ లైన్ ఫ్రాక్చర్స్ రావడం చాలా కామన్. యూటరైన్ ఆర్టరీ ఎంబోలైజేషన్ అంటే దీంట్లో బ్లడ్ సప్లై ఉంటుందని చెప్పాం కదా, ఈ బ్లడ్ సప్లైని కట్ ఆఫ్ చేసేస్తారనమాట uterus కి. సో దీనికి ఉండే కాంప్లికేషన్స్ ఏంటి అని అంటే చాలా మంది సర్జరీ తర్వాత కోలుకోవడం కష్టంగా ఉంటుంది. అండ్ ఎండోమెట్రియల్ అబ్లేషన్, వీటన్నిటిలోనూ ప్రాబ్లమ్స్ ఏంటి సర్జరీస్ లో అని అంటే సివియర్ ఫామ్ లో తప్ప స్టార్టింగ్ ఫామ్ లో చేయించుకోవడం వల్ల బోన్ ప్రాబ్లం వస్తుంది. అండ్ అలాగే ఆ టెండెన్సీని తగ్గించే ఛాన్స్ ఎక్కడ కనిపించదు. ఓన్లీ ప్రెజెంటేషన్ మాత్రమే మనం ట్రీట్ చేస్తున్నాం. ఒక దగ్గర ఆర్టరీని కట్ చేసేసినా ఇంకొక దగ్గర టెండెన్సీ ఉండడం వల్ల ఇంకో దగ్గర పెరిగే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. Next coming to homeopathic treatment. ఒకవేళ ఈ కన్వెన్షనల్ అంటే ఈ వెస్టర్న్ మెడిసిన్ కానీ అలోపతి మెడిసిన్ కానీ వాడడం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ చూసాం. బట్ హోమియోపతిని మనం bulky uterus కి ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏదైతే సైడ్ ఎఫెక్ట్స్ మనం మెన్షన్ చేసామో అలోపతిలో కానీ ఈ వెస్టర్న్ మెడిసిన్ లో కానీ ఆ సైడ్ ఎఫెక్ట్స్ ఏవి హోమియోపతిలో ఉండవు. So it is very very safe to use. And not only that, అలోపతిలో ఇంకొక బ్యాక్ డ్రాప్ ఏంటి అని అంటే కాజ్ ఏదైతే ఉందో, ఈ టెండెన్సీ ఏదైతే ఉందో ఆ టెండెన్సీని మనం ఏం చేయలేకపోతున్నాం, ఓన్లీ ప్రెజెంటేషన్ ని మాత్రమే తొలగిస్తున్నాం. బట్ హోమియోపతిలో రూట్ కాజ్ ని చూసుకొని రూట్ కాజ్ ని ట్రీట్ చేయడం వల్ల హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి, ఫైబ్రాయిడ్ సైజ్ తగ్గుతుంది. ఏదైతే మీరు ఈ prolonged periods or irregular periods suffer అవుతున్నారో అవన్నిటిని కూడా మనం బ్యాలెన్స్ అవుట్ చేసుకోవచ్చు. And holistic treatment without hormonal pills or without any contraceptives ఇక్కడ హోమియోపతిలో ఇవ్వడం జరుగుతుంది. అండ్ not only that, me mental state ని మీ ఫిజికల్ స్టేట్ ని కంబైన్ చేసుకుని మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది.
ఫిజికల్ స్టేట్కి మెంటల్ స్టేట్కి ఏం సంబంధం అంటే, మీరుండే థాట్ ప్రాసెస్, మీకుండే స్ట్రెస్ ఖచ్చితంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కాజ్ చేస్తుంది. ఆ స్ట్రెస్ని ఇవాల్యుయేట్ చేసుకొని ఎక్కడ ప్రాబ్లం ఉంది అనేది అడ్రస్ చేసుకుంటే రూట్ కాజ్ని అడ్రస్ చేయడం జరుగుతుంది. ఈ రూట్ కాజ్ అడ్రస్ చేయడం వల్ల టెండెన్సీస్ తగ్గి ఫైబ్రాయిడ్స్ కానీ, పీసీఓఎస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, ఏ కండిషన్స్ అయితే ఈ bulky uterus కి లీడ్ చేస్తున్నాయో ఆ కండిషన్స్ ని తగ్గిస్తూ యూట్రైన్ are endometrial lining ని కూడా తగ్గించడం వల్ల మీకు రిలీఫ్ ఉంటుంది. ప్రివెంట్ చేయొచ్చు, ఉన్న వాటిని క్యూర్ చేయొచ్చు అండ్ రికరెంట్ రాకుండా, అంటే రికరెన్సీ ఉండకుండా మనం ట్రీట్ చేయొచ్చు. Coming to the precautions part, అసలు మనం ఒకవేళ bulky uterus ఉన్నా, లేదు అని అంటే కాజెస్ లో మెన్షన్ చేసినట్టు పీసీఓఎస్, ఎడినోమయోసిస్, ఫైబ్రాయిడ్స్ ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా ఏం ప్రికాషన్స్ పాటించాలి? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ప్రికాషన్ ఏంటంటే లైఫ్ స్టైల్ని ప్రాపర్గా చేసుకోవాలి, లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి. ఏం లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి? డైట్ మార్చుకోవాలి. ఏదైతే డైట్లో హై ట్రాన్స్ ఫ్యాట్ ఉందో, high red meat, red meat అంటే మటన్ కానీ, పోర్క్ కానీ, బీఫ్ కానీ, లేదంటే పోర్క్లో వెరైటీస్ అండ్ బీఫ్లో వెరైటీస్ లైక్ హ్యామ్ కానీ, బేకన్ కానీ తింటున్నట్టయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్లో కానీ ఈ రెడ్ మీట్కి ఈస్ట్రోజన్ ఎక్కువగా చేసే లక్షణం అనేది ఒకటి ఉంటుంది. సో ఈస్ట్రోజన్ ఎక్కువ అవడం వల్ల వచ్చేదే ఈ bulky uterus కానీ, ఈ ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ కానీ. సో దాన్ని బ్యాలెన్స్ అవుట్ చేయాలంటే రెడ్ మీట్ ఫస్ట్ మానేయాలి. వైట్ మీట్ తినొచ్చు. వైట్ మీట్ అంటే ఏంటి? చికెన్ కానీ ఫిష్ కానీ సీ ఫుడ్ ని మనం వైట్ మీట్ అని అంటాం. దాంతో పాటు ఈ bulky uterus లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కిందకి లాగేయడం ఆర్ పెయిన్ రావడం. ఈ పెయిన్ ని తగ్గించడానికి మనము కంపల్సరీ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకోవాలి. అంటే ఫిష్ కానీ, లేదు అని అంటే అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ కానీ తీసుకోవడం వల్ల పెయిన్ ని మేనేజ్ చేసుకోగలుగుతాం. ఒకవేళ మీరు యుఎస్ఏ, యూకే, అబ్రాడ్ లో ఉంటుంటే అవకాడోస్ ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా ఈ పెయిన్ మేనేజ్ అవుతుంది, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి అండ్ గుడ్ ఫ్యాట్స్ అనేవి పెరుగుతాయి. నెక్స్ట్ కమింగ్ టు ఈ బేరింగ్ డౌన్ సెన్సేషన్, అంటే కిందకి లాగే సెన్సేషన్. ఈ కిందకి లాగే సెన్సేషన్ ని మనం తగ్గించుకోవాలి అని అనుకుంటే మెడిసిన్ తో పాటు పెల్విక్ ఫ్లోర్ మజిల్ ఎక్సర్సైజెస్. ఈ పెల్విక్ ఫ్లోర్ అంటే కింద మనకి అబ్డమిన్ దగ్గర ఉండే మజిల్స్ అన్నమాట. అవి ఒక హ్యామక్ అంటే ఒక జల్లెడ్ లాగా ఇలా పట్టుకొని ఉంటాయి. వీటిని స్ట్రెంథనింగ్ చేసే ఎక్సర్సైజెస్ కీగల్ ఎక్సర్సైజెస్ అని అంటారు. అలాంటి ఎక్సర్సైజెస్ చేయడం వల్ల ఈ బేరింగ్ డౌన్ are కిందకి లాగే సెన్సేషన్ తగ్గుతుంది. హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేయడానికి రెడ్ మీట్ తగ్గిస్తూ, వెజిటబుల్స్ ఎక్కువగా తింటూ, ఫైబర్ ఎక్కువగా తింటూ అండ్ కంపల్సరీ ఎక్సర్సైజ్ చేయడం వల్ల, అంటే వర్కౌట్స్. ఒకవేళ కనుక మీరు bulky uterus సఫర్ అవుతుంటే కార్డియో, రన్నింగ్ కానీ జంపింగ్ కానీ చేయకూడదు. దీనివల్ల ఈ బేరింగ్ డౌన్ సెన్సేషన్ అంటే కిందకి లాగే సెన్సేషన్ ఇంకా ఎక్కువ అవుతుంది. దాని బదులు you can do weight training. Weight training అంటే మైల్డర్ ఫామ్ నుంచి, అంటే 1 kg 2 kg నుంచి స్టార్ట్ చేసుకొని మజిల్స్ ని స్ట్రెంథనింగ్ చేసే ఎక్సర్సైజెస్ చేసుకోవడం వల్ల చాలా ఉపయోగపడుతుంది. స్ట్రెస్ లెవెల్ కూడా తగ్గుతుంది. మార్నింగ్ లేకంగానే మెడిటేషన్, దాని తర్వాత ప్రాణాయామం చేయడం వల్ల, ఈ టోటల్ లైఫ్ స్టైల్ చేంజెస్ చేయడం వల్ల bulky uterus ని నెక్స్ట్ టైం రాకుండా ప్రివెంట్ చేయొచ్చు, ఉన్నదాన్ని కూడా తగ్గించవచ్చు. ఒకవేళ కనుక మీకు bulky uterus ఉంది, ఇలాగ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయి, ఏమవుతుందిలే నేను ఆల్మోస్ట్ 45 ఇయర్స్కి వచ్చేసాను, ఆల్మోస్ట్ 48 ఇయర్స్కి వచ్చేసాను, ఇంకా నాకు మెనోపాజ్ వచ్చేస్తుంది, అందుకే ఇలా ఉంది అని అనుకుంటున్నారేమో. బట్ కరెక్ట్గా ఆ పీరియడ్స్ ఎందుకు అలా డిస్రప్ట్ అవుతున్నాయి, ఎందుకు ఇర్రెగ్యులర్గా ఉన్నాయి అనేది ఖచ్చితంగా చెక్ చేయించుకోవాలి. ఒకవేళ చెక్ చేయించుకోకుంటే క్యాన్సర్, యూటరైన్ క్యాన్సర్కి ఉండే ఛాన్స్ అంటే రిస్క్ ఫ్యాక్టర్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. ఒకవేళ కనుక మీరు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ are ఈ బేరింగ్ డౌన్ సెన్సేషన్, ఎలాంటి సెన్సేషన్, ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఫేస్ చేస్తూ ఉంటుంటే ఖచ్చితంగా డాక్టర్ అడ్వైస్ ని పాటించండి. Coming to the consultation part at Fidicus Homeopathy. ఒకవేళ కనుక మీరు bulky uterus కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ, పీసీఓఎస్ కానీ, ఎడినోమయోసిస్ తో కానీ సఫర్ అవుతూ ఉంటే, మా యూట్యూబ్ ఛానల్ని చూస్తుంటే if you want to get in touch with us, ఇక్కడ two kinds of doctor consultation. ఒకటి online option and second is offline or in person option. మీరు నియరెస్ట్ బ్రాంచ్ దగ్గర లేకపోతే ఆన్లైన్లో మీరు మమ్మల్ని కన్సల్ట్ చేయొచ్చు. ఆన్లైన్లో ఆడియో కన్సల్టేషన్ కానీ వీడియో కన్సల్టేషన్తో కానీ మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ మాతో షేర్ చేసుకోవచ్చు. ఇంకేమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు తెలియజేస్తాం. దాంతోపాటు వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత high quality top rated medicines మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, India USA కాకుండా ఇంకెక్కడున్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. ఒకవేళ దగ్గర నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర మీరు ఉంటుంటే కనుక ఇన్ పర్సన్ వచ్చి మీరు మమ్మల్ని కలవచ్చు. ఇక్కడ చూపించే నంబర్ ద్వారా ఆన్లైన్లో WhatsApp కానీ, లేదు అంటే మెసేజ్ కానీ, లేదంటే కాల్ కానీ చేసి మీరు మాతో కనెక్ట్ అవ్వచ్చు. మీరు bulky uterus తో కానీ, female reproductive organ issues like fibroids, PCOS ఇలాంటి వాటితో సఫర్ అవుతూ ఉంటుంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus stands for highest chances of health. ఇక్కడ మేము 3 ఖచ్చితంగా ఈ ప్రిన్సిపల్స్ పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న కేసెస్ లో హై సక్సెస్ రేట్ ఉండడం. సెకండ్, ట్రాన్స్పరెంట్ treatment. ఏ ప్రాబ్లం ఉంది, ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలాగ జరుగుతుంది, మీ ప్రాబ్లమ్ని ఎలా అడ్రస్ చేస్తాం అనేది ఇష్యూ చేయడం. దాంతో పాటు పర్సనల్ కేర్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం, క్లియర్ చేయడం జరుగుతుంది. సో పర్సనల్ కేర్ మంచిగా ఉండడం, ట్రాన్స్పరెంట్ treatment ఉండడం, హై సక్సెస్ రేట్ ఉండడం వల్ల చాలా మంది ఫిడికస్ ని చూస్ చేసుకుంటున్నారు. If you want to choose homeopathy and if you want to choose better health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.